యోహాను సువార్త 18:38లో అందుకు పిలాతు సత్యం అనగా ఏంటి అని యేసయ్యను అడుగుతున్నాడు. నీ వాక్యమే సత్యము, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయమంటున్నాడు. అంటే యేసయ్యని వాక్యాన్ని నీ జీవితంలో ఏ విధముగా అంగీకరించి అన్వయించుకుంటావో అదే సత్యము. పిలాతు ఏమంటున్నాడంటే నువ్వు రాజు అనగానే యేసయ్య నీవన్నట్టే అంటున్నాడు. కాబట్టి యూదులు రాజుగా చూస్తున్నాడు పిలాతు, అదే సత్యము. సమరయ స్త్రీ క్రీస్తు అనబడే మెస్సయ్య వస్తున్నాడు అనగానే యేసయ్య అంటున్నాడు నేనే ఆయన అనగానే ఆమె విశ్వసించింది. ఆమె చీకటిలో నుంచి జీవంలోనికి వెళ్ళింది, అదే సత్యము. 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ ఆయన వస్త్రపు చెంగు ముడితే నేను స్వస్థత కలుగుతున్న విశ్వసించింది. సంకట స్థితిలో నుంచి సాక్ష్య స్థితిలోనికి వెళ్ళింది, అదే సత్యము. ఈ మార్త పునరుద్ధానం నేను జీవమును నేనే అనగానే యేసయ్య ఎంత చెప్పినా ఆమె విశ్వసించలేదు, సత్యాన్ని అసత్యంగా మార్చింది. శాస్త్రులు పరిచయలు యేసయ్య స్వస్థతలు చేస్తే నువ్వు బయల్జెబూలు అన్నారు, యేసయ్యను నమ్మలేదు, రక్షణ నిత్య జీవం కోల్పోయారు. ఈ రోజు నువ్వు యేసయ్యను సత్యంగా చూస్తున్నావా, అసత్యంగా చూస్తున్నావా?